Once again, me Prince and Jayamanna, thank you so much. క్రైస్తవ నేను ఇప్పుడు మీకు చూపించబోయేటువంటి, ప్లే చేయబోయే జిగుప్సాకరమైనటువంటి వీడియో చూసే ముందు కొన్ని ప్రశ్నలు క్లారిటీ చేసుకుందాం. క్రైస్తవులకి భారతదేశంలో చేట్ల చోట్లేదా? ముస్లింలకి భారతదేశంలో చోట్లేదా? భారతదేశంలో పుట్టి, భారతదేశంలో పెరిగి, భారతదేశం మట్టిలో కలిసిపోయేటువంటి క్రైస్తవులకి, ముస్లింలకి, సిక్కులకి మరి భారతదేశంలో చోటు లేదంటారా? వారు భారతీయులు కాదంటారా? అలాగైతే చరిత్ర ఏం చెప్తుంది? చరిత్ర ఏం చెప్తుంది? భారతదేశపు స్వతంత్రం కొరకు క్రైస్తవులు ఎవరైనా పోరాటం చేశారా? ముఖ్యులు ఎవరైనా ఆ పోరాటంలో ఉన్నారా? ముస్లింలు ఎవరైనా పోరాటం చేశారా అనే విషయాలు మనం తెలుసుకుందాం, ఓకేనా? సుశీల్ కుమార్ రుద్ర పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై ఒకటి సంవత్సరంలో జన్మించిన ఈయన మహాత్మా గాంధీకి, ఈయన ఒక క్రిస్టియన్, మహాత్మా గాంధీకి ప్రధాన అనుసరుడిగా ఉన్నారు సుశీల్ కుమార్ రుద్ర. ఈయన చూసినట్లయితే మన భారతదేశంలో మొట్టమొదటి ప్రిన్సిపల్ గా, అంటే మరి స్కూల్ కి ప్రత్యేకమైనటువంటి మొట్టమొదటి ప్రిన్సిపల్ గా నియమింపబడిన ఒక క్రిస్టియన్ సుశీల్ కుమార్ రుద్ర. అలాగే రెండో విషయం మనం చూస్తే అచ్చమ్మ చెరియన్. అంటే ఈమె అచ్చమ్మ చెరియన్ అంటే అర్థం ఏంటంటే ఈమె కూడా ఒక క్రిస్టియన్. ట్రావెన్కోర్ కేరళ నుండి వచ్చిన భారత స్వతంత్ర సమర యోధురాలు ఈమె క్రిస్టియన్. భారత స్వతంత్ర సమర యో- అంటే స్వతంత్ర పోరాటంలో తన సమరాన్ని చాటించినటువంటి వ్యక్తి. ఆమెను ట్రావెన్కోర్ ఝాన్సీ రాణిని కూడా పిలుస్తారు. మరి చూస్తే మహాత్మా గాంధీ గారు ఆమెకి ఏమని పిలిచేవారో తెలుసా? మహాత్మా గాంధీ ఆమెని ఝాన్సీ రాణి ఆఫ్ ట్రావెన్కోర్ అని పిలిచేవారు. ఆమెను పురాణ రాణి ఝాన్సీ లక్ష్మీబాయితో పోల్చినటువంటి గొప్ప ఆ వ్యక్తి ఈ మరి చూస్తే అచ్చమ్మ చెరియన్. మరి చూస్తే మూడో మూడో వ్యక్తి మనం చూద్దాం. మన మన భారతదేశానికి మరి చూసినట్లయితే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మూడో వ్యక్తి క్రిస్టియన్ చూసినట్లయితే ఎవరు మూడో వ్యక్తి? మూడో వ్యక్తి హరేంద్ర కుమార్ ముఖర్జీ. అక్టోబర్ మూడు పద్దెనిమిది వందల ఎనభై ఏడు మరి చూసినట్లయితే ఆయన జన్మించారు. హెచ్ హెచ్సి ముఖర్జీ అని కూడా పిలుస్తారు ఈయన్ని. భారత రాజ్యాంగ సభకు ఉపాధ్యక్షుడు మరియు పశ్చిమ బెంగాల్కి మూడో గవర్నర్ గా ఉన్నాడు. ఈయన చూసినట్లయితే ఉద్యోగం చూసినట్లయితే పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు కలకత్తాలోని సిటీ కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ గా పనిచేశాడు మరియు పశ్చిమ బెంగాల్కి మూడో గవర్నర్ గా చేశాడు. స్వతంత్ర సమర యోధుడు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న మూడో క్రిస్టియన్. ఇకపోతే నాలుగో క్రిస్టియన్ మనం చూద్దాం. Titus Tisuji was one of the seventy-eight Martyrs selected by Mahatma Gandhi to take part in the nineteen thirty Dandi March to break the Satyagraham. ఉప్పు సత్యాగ్రహంలో మహాత్మా గాంధీ గారు డెబ్బై ఎనిమిది మందిని సెలెక్ట్ చేస్తే, మరి చూస్తే తీతుజీ తీతుజీ అనేటువంటి ఈ వ్యక్తి మనం చూసినట్లయితే ఆయన కీలకమైనటువంటి పాత్రను పోషించారు. మనం చూస్తే పాత ఐదు వందల నోట్లో చూస్తే మహాత్మా గాంధీ తర్వాత ఎనిమిదో వ్యక్తిగా తీతూజీ ఉంటారు. మీకు ఇప్పుడు అది ప్లే చేస్తున్నాను చూడండి మామూలుగా. ఇకపోతే ఐదో వ్యక్తి మనం చూద్దాం. ఐదో వ్యక్తి ఎవరు అని చూస్తే రాజ్ కుమారి అమృత్ కౌర్, ప్రిన్సెస్ ఆఫ్ కపూర్తల. ఈమె కపూర్తల అటువంటి రాజ్యానికి రాణిగా ఉండేటువంటి ఒక రాజ కుటుంబంలో జన్మించినటువంటి ఈమె శ్రేష్టమైనటువంటి భారతదేశానికి స్వతంత్ర రావడానికి సమర యోధురాలుగా పనిచేశారు. మరి క్రిస్టియన్స్ మాత్రమేనా? మరి ముస్లింల పాత్ర ఏమీ లేదా? భారతదేశానికి స్వతంత్రం రావాలి, భారతదేశం నా మాతృభూమి, ఈ భారతదేశాన్ని నేను దక్కించుకోవాలి, దీనికి స్వతంత్రం తేవాలని ముస్లింలు కష్టపడలేదా? ముస్లింలలో మనం చూసినట్లయితే Muslims were at the foreign forefront of Indians' early struggle for independence. Leaders like Maulana Abdul Kalam Azad అనేటువంటి ఒక వ్యక్తి, అలాగే చూసినట్లయితే డాక్టర్ జకీర్ హుస్సేన్, అలాగే and Maulana Muhammad Ali were key figures in the fight for the freedom. These leaders were not only articulate advocates for India's right to self-determination, but also instrumental in mobilizing communities and inspiring individuals to join the movement against British colonial rule. Their dedication to the cause of independence was unwavering, and their powerful speeches and writing galvanized people from. Hallelujah. Wow. అంటే ఈ ముస్లింలు చూసినట్లయితే చూడండి, క్రైస్తవుల్లో చూసినట్లయితే మనం తీతుజీ చూస్తే ఏకంగా ఉప్పు సత్యాగ్రహంలో డెబ్బై ఎనిమిది మంది సెలెక్ట్ అయినప్పుడు అందులో ఈయన ప్రధానమైనటువంటి కీలక పాత్రను పోషించాడు. పాత ఐదు వందల నోటులో గాంధీ వెనకతల ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. అలాగే ముస్లిమ్స్ ను మనం చూసాం, ముగ్గురు ఆజాద్, మరి చూసి చాలా మంది వీళ్ళందరూ కూడా భారతదేశము స్వతంత్రము కొరకు ప్రాణాలు త్యాగం చేశారు. ఈ ముగ్గురు, ఈ ఐదుగురైనా క్రైస్తవుల్లో అనేకులు, ముస్లిముల్లో అనేకులు. ఎందుకంటే భారతదేశం నా మాతృభూమి అని చెప్పా. జన అంటే అర్థమేంటో తెలుసా? జనము అని అర్థం అనమాట. గణ అంటే ఏంటో తెలుసా? సమూహము అని అర్థం అనమాట. జన గణ. మన అంటే అర్థమేంటో తెలుసా? మనస్సు. అంటే భారతదేశంలో ఉన్న భారతదేశపు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడి మనస్సు కూడా మమేకమై ఉంటుంది.
అన్ని మతాలు కలగలిసిన శ్రేష్టమైనటువంటి దేశము భారతదేశం. మరి ఇలాంటి భారతదేశంలో ఉంటూ క్రైస్తవుల్ని తెగ నరుకుతామని చెప్తున్నారు. ఒకడేమో అంటున్నాడు, నాలుగు వందల కిలోమీటర్లు ప్రవీణ్ పగడాల గారంట తాగి అతను డ్రైవింగ్ చేసినంట. ఇది సాధ్యమేనా? నాలుగు వందల కిలోమీటర్లు హెవీగా డ్రింక్ చేసిన వ్యక్తి కానీ, సామాన్యంగా డ్రింక్ చేసిన వ్యక్తి కానీ హైవేలో బైక్ డ్రైవింగ్ చేయడం సాధ్యమేనా? వాడు డ్రింకరు, చనిపోయాడు, ఘోరంగా యాక్సిడెంట్ కి గురయ్యాడని ఒకడు చెప్తున్నాడు. ఒకడు అంటున్నాడు క్రైస్తవుల్ని ముస్లింని ఊచకోస్త కోస్తామంటున్నాడు. ఒకడు అంటున్నాడు ఏ పాస్టరు, ఏ క్రైస్తవుడు, ఏ చర్చు లేకుండా చేస్తామని అంటున్నారు. ఇదిగో బైబిల్ సొసైటీలో చూసినట్లయితే ఒక వ్యక్తి రోమా అధికారి చెప్పాడు, నేను ఇంకొక మూడు వందల సంవత్సరాల్లో బైబిల్ అనేది కనబడకుండా చేస్తానంటే అతని ఇంటినే బైబిల్ సొసైటీ వారు తీసుకుని అందులో నుంచే ఈరోజు కోట్లాన బైబిళ్ళు కోట్ల కొలదిగా అచ్చు వేస్తున్నారు, ప్రింట్ చేస్తున్నారు, అమ్ముతున్నారు, కొనబడుతున్న ఏకైక గ్రంథము పరిశుద్ధ గ్రంథము. మరి ఇప్పుడు చూసినట్లయితే మీరు గమనించండి, ఈ వీడియోను మీరు చూసి అసలు ఏంటి, మనం భారతదేశంలో ఉన్నామా అసలు, లేకపోతే ఒక టెర్రరిస్టులాగా క్రైస్తవులు ఎందుకు చూస్తున్నారు, ఒక టెర్రరిస్టులాగా ముస్లింలు ఎందుకు చూస్తున్నారు, అసలు టెర్రరిస్టుల కంటే ఘోరంగా వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒకసారి ఆ వీడియో క్లిప్ మీరు చూడాలి. రెండు నిమిషాలు నలభై మూడు సెకండ్లు ఉంటుంది, ఒకసారి మీరు చూడాలని మనం చేస్తున్నా.
ప్లే చేయండి.
నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను, ఒక్కొక్క ముస్లింని ఒక్కొక్కరు క్రిస్టియన్ని చేతలు చేసి చూపిస్తాను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. ఏదో రాజ్యాంగం అంటున్నారు, నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవాయి.
సెక్యులరిజం అయినా ఎవరైనా అంటే చెప్పు తీసుకొడతా నా కొడకల్లారా ఎవడైనా.
వాడు తాగాడు, ఖరీదైన కారులో వెళ్తే నలుగురిని చంపేవాడు. వాడు బైక్లో వెళ్ళాడు. భగవంతుడు వాడికి బైక్లో వెళ్ళరా నువ్వు ఒక్కడవే సావురా అని చెప్పేసి భగవంతుడు వాడికి చెప్పినట్టున్నాడు. వాడు ఒక్కడే చచ్చాడు. వాడు నిజంగా కారులో వెళ్తే నలుగురు చావు కారణమయ్యేవాడు. అలాంటి క్రిమినల్ వాడు, సైకో వాడు. తాగుబోతే ఎదవా, తాగి నాలుగు వందల కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేశాడంటే వాడు ఎంత దుర్మార్గుడో చూడండి. హైదరాబాద్ నుంచి తాగుతూనే వెళ్ళాడు తాగుబోతే ఎదవా. ఈ తాగుబోతే ఎదవా తాగి చచ్చినటువంటి ఎదవ కోసం మా గురించి మాట్లాడతారా? దొంగ నా కొడుకులారా మీరు? పాస్టర్లు మనుషులా మీరు? మనిషికి పుట్టారా లేకపోతే జంతువులకు పుట్టారా? మీ ఒక్కొక్కరిని చెప్తాను మీ సంగతి.
నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
ప్రత్యేకించి నేను ఏమైనా కామెంట్ చేయాలా? వీళ్ళు వచ్చి ఊతకోతకు వస్తారట, రౌడీలట, గూండాలట, పెట్టుకోకూడదట, మూర్ఖులట. వీళ్ళని ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టాలంటే నాకు తెలిసి section one fifty three A of the I P S. ఈ సెక్షన్ వన్ నైంటీ టూ ప్రకారం అయితే promoting enmity between different groups on grounds of religion, race, place of birth, residence, language etcetera and doing acts prejudicially and maintenance of harmony. Prejudicial అంటే ఏదైనా ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య, పుట్టుకల మధ్య, మతాల మధ్య, గ్రూపుల మధ్య తగాదాలు సృష్టించి హార్మోనీ లేకుండా చేస్తే ఈ సెక్షన్ కింద వాళ్ళని లోపలేయాల్సి వస్తుంది. వన్ నైంటీ టూ బిఎన్ఎస్ ప్రకారం imprisonment up to three years or fine or both. మూడేళ్ళు జైలు శిక్ష, ఫైను రెండు. If the act is committed in a place of worship or religious assembly, ఇప్పుడు వాళ్ళంతా religious assembly, the punishment may extend to five years imprisonment and fine. ఈ రెండు కూడా వేయాల్సింది ఎవరికి? పిచ్చి పిచ్చి కథలు చెప్పి, పిట్ట కథలు చెప్పి మాకు మా కంపెనీకి వార్నింగ్ ఇస్తారు. చిన్న బ్రేక్.
చూసారుగా, ఈ రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో క్రైస్తవుల్ని ఎందుకు ఓచకోత కొయ్యాలి, ముస్లింలు ఎందుకు ఓచకోత కొయ్యాలి, వాళ్ళు ఏం తప్పు చేశారని? భారతదేశం కోసం ప్రాణాలు ఇవ్వడమా? భారతదేశంలో అనేక సేవలు చేయడమా? భారతదేశపు గడ్డ మీద పుట్టడమా? భారతదేశం నా మాతృభూమి, జనగణ మన అధినాయక జయ హే, పంజాబ్ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్సల వంగ తపసవ నాయే జాయే అని పాట పాడటమా? భారతీయ జెండా కల్పి కనిపించినప్పుడు గుండెల నిండా దేశభక్తిని చాటుకుని సెల్యూట్ కొట్టడమా? వారు ఏం చేశారని? భారతదేశంలో ముస్లింలకి క్రైస్తవులకి స్థానము లేదా? విదేశాల నుంచి వచ్చారా? మీరే చూసి సరైన నిర్ణయం కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనేకులు ప్రార్థన చేయాలని మనవి చేస్తూ మీ ప్రిన్స్. God bless you.